అందరూ పొద్దున్నే స్నానాలు చేసి పూజలు చేసి ఇంటాయనకు టిఫిన్ పెట్టి వాకిలు ఉడుచుకొని ముగ్గులు వేసుకొని మీరందరూ మనోళ్ళకి ఇంట్లో దేవునికి మొక్కి చక్కగా మన ఇంటి ఆయన రాత్రిపూట అక్కడిక్కడ ఏదైనా పోయిస్తే పొద్దున తొడపాశం పెట్టి అందరి పోలింగ్ బూత్కు తీసుకెళ్లి అందరికీ చేయి గుర్తు మీద ఓటేపించే బాధ్యత మీరందరు తీసుకురాలే. తర్వాత ఈ కాలనీకి సంబంధించిన గుళ్ళు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, సీసీ రోడ్లు కానీ, పార్కులు కానీ, యోగా సెంటర్స్ కానీ ఏం అభివృద్ధి కావాలన్నా రిటైర్డ్ ఎంప్లాయీస్కి సంబంధించి గ్రంథాలయం కానీ వాళ్ళకు ఒక కమ్యూనిటీ హాల్ కానీ అడుగుతున్నారు. ఏది కావాలన్నా కూడా ఆల్రెడీ రెండు సంవత్సరాల నా పనితనం చూసిండ్రు. మళ్ళొక్కసారి ఇప్పుడు రాజీవ్ చౌక్లో చెప్పొచ్చిన మళ్ళీ చెప్తున్నా, కొంతమంది సన్యాసులు జిల్లాలు రద్దు చేస్తారని చెప్తున్నారు. జిల్లాల రద్దుకు జిల్లాల పునర్వ్యవస్థీకరణ తేడా లేని సన్యాసులు వాళ్ళు ఎందుకు చదువుకున్నారో ఆ దేవునికి తెలవాలి. జిల్లాల ఎగ్జాంపుల్ రెండు విషయాలు చెప్తున్నా. పునర్వ్యవస్థీకరణ అంటే ఎట్లుంటదంటే ఇక్కడ ఉన్న మేధావులు పెద్దలందరూ ఆలోచన చేయాలి. వనపర్తిలో లక్ష పాపులేషన్ ఉంటుంది, ఒకటే ఎస్ఐ ఉంటాడు, ఒకటే ఎంఆర్ఓ ఉంటాడు, ఒకటే ఎంపీడీఓ ఉంటాడు, ఒకటే మున్సిపల్ కమిషనర్ ఉంటాడు, కరెంటు ఒకటే ఏఈ ఉంటాడు. ఆ పక్కన శ్రీరంగపూర్ ఉంటుంది, పదివేల జనాభా ఉంటారు, పదివేల జనాభా ఉంటారు. అక్కడ కూడా ఐదు మంది ఆఫీసర్లు ఉంటారు. అట్లా కాకుండా ఇరవై వేల మందికి ఒక టీం, ఇరవై ఐదు వేల మందికి ఒక ఆఫీసర్, ఇరవై ఐదు వేల మందికి ఒక ఎస్ఐ, ఒక ఎంఆర్ఓ, అట్లా చేయాలనేదే పునర్వ్యవస్థీకరణ. అది కూడా మనం దృష్టిలో పెట్టుకున్నాలే. వనపర్తి జిల్లా రద్దయ్యే సమస్య లేదు, వనపర్తి జిల్లా అటునే ఉంటది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని అది కూడా మనం ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది.